Hi, hello, welcome to my channel Nag Nature's Hub. నమస్కారం అండి. ఈరోజు మనం భారతదేశం దక్షిణ చివరిలో ఉన్న పవిత్రమైన కన్యాకుమారిలోని తిరుపతి బాలాజీ దేవాలయాన్ని దర్శించబోతున్నాము. కన్యాకుమారి ఇది మూడు సముద్రాలు కలిసే ఆధ్యాత్మిక మరియు పర్యాటక కేంద్రం. ఇక్కడే సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తుల హృదయాల్లో విశేష స్థానం సంపాదించుకుంది. ఈ ఆలయం తిరుమలలోని బాలాజీ స్వామి దేవాలయానికి ప్రతిరూపంగా నిర్మించబడింది. తిరుమల వెళ్ళలేని భక్తులు ఇక్కడకు వచ్చి స్వామివారి దివ్య దర్శనం పొందుతారు. దేవాలయము నిర్మాణం తెల్లటి రాతితో అద్భుతంగా చెక్కబడింది. గోపురాలు, శిల్పాలు సూర్యకాంతితో మెరిసిపోతూ భక్తుల దృష్టిని ఆకర్షిస్తాయి. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించిన వెంటనే ధ్వజస్తంభం మీ కంటపడుతుంది. ఇది దేవాలయ పవిత్రతను సూచించే చిహ్నం. చుట్టూ రంగురంగుల రాతి అలంకరణలు శిల్పకళ భక్తిని పెంచేలా ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే సముద్ర తీరంలో ఉన్న ఈ ఆలయం ఉదయం సూర్యోదయం సమయంలో అద్భుతంగా కనిపిస్తుంది. సూర్యకిరణాలు ఆలయంతో పడటం వల్ల ఆ క్షణం భక్తులకు ఒక ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. గాలి తాకటం, సముద్ర అలలు వినిపించటం ఈ అనుభవంలో మాటలలో చెప్పలేనిది. ఈ ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అర్చనలు జరుగుతాయి. అనేక ప్రాంతాల నుండి భక్తులు ఇక్కడకు విచ్చేసి స్వామివారిని ఆశీర్వాదం పొందుతారు. ఇక్కడ స్వామివారి దర్శనం తీసుకోవడం ద్వారా తిరుమలలో దర్శనం చేసినంత పుణ్యం లభిస్తుందని విశ్వాసం ఉంది. ఆలయం భక్తులకు దర్శన సదుపాయాలు, ప్రత్యేక లైన్లు, పూజా కార్యక్రమాల కోసం ఏర్పాట్లు ఎంతో శుభ్రంగా నిర్వహించబడుతున్నాయి. ఇది స్థానికులు భక్తులకు మాత్రమే కాకుండా దేశం నలుమూలల నుండి వచ్చే యాత్రికులు కూడా అనుకూలంగా ఉంటుంది. ఆలయం చుట్టూ పర్యాటకంగా చూడదగ్గ అనేక ప్రదేశాలు ఉన్నాయి. ఈ సమీపంలోనే సముద్ర తీరంలో సుందర దృశ్యాలు, విప్లవకారుడు వివేకానంద రాక్ మెమోరియల్, త్రివేణి సంగమం వంటి పవిత్ర ప్రదేశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ భక్తి మరియు ప్రకృతి రెండూ కలిసి అద్భుత అనుభూతిని పొందవచ్చు. ఈ ఆలయాన్ని దర్శించడం ద్వారా మనకు మనసు ప్రశాంతత లభిస్తుంది. స్వామివారి దర్శనం తర్వాత సముద్ర తీరంలో కొద్దిసేపు గడపడం భక్తి యాత్రను మరింత ప్రత్యేకం చేస్తుంది. చివరగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే కన్యాకుమారి తిరుపతి బాలాజీ ఆలయం ఒక పవిత్ర దర్శన స్థలం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక శాంతి ఇచ్చే ప్రదేశం కూడా. ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడు స్వామివారి దివ్య కృపను పొందుతారని విశ్వాసం ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Nag Nature's Hub యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో అందమైన ఆధ్యాత్మిక యాత్రతో కలుద్దాము. ధన్యవాదాలు. మేము కన్యాకుమారి ట్రిప్కి వెళ్ళినప్పుడు ఈ సుందర ప్రదేశాలన్నీ చూసామండి. అందుకే మీకు అన్నీ అప్డేట్ ఇస్తున్నామండి. జై శ్రీమన్నారాయణ.